గిరిజన సంక్షేమ పాఠశాల అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు తమకు జీతాలు పెంచమని మంత్రి సంధ్యారాణి ఎదుట కన్నీటి పర్యంతమయ్యారు. తమ ఇబ్బందులను గుర్తించి పరిష్కరించాలని మంత్రి సంధ్యారాణిని వారు కోరారు.
స్థానిక ఆర్ఆర్ నగర్లోని ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ పాఠశాలను, హాస్టల్ను ఆ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి సోమవారం సందర్శించిన సమయంలో అవుట్సోర్సింగ్ టీచర్లు తమ ఇబ్బందులను మంత్రి వద్ద మొరపెట్టుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 1700 మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులున్నారని, క్వాలిఫికేషన్ ఆధారంగా అవుట్సోర్సింగ్ టీచర్లకు 10,500 నుంచి 18,000 వరకు జీతాలు వస్తున్నాయని వారు మంత్రి సంధ్యారాణికి తెలియజేశారు. చాలీ చాలని జీతాలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామంటూ ఉపాధ్యాయులు మంత్రి ఎదుట కన్నీటి పర్యంతరమయ్యారు. పీఆర్సీ ప్రకారం 27,000 నుంచి 30,000 పెంచాలని వారు విజ్ఞప్తి చేశారు. ఉపాధ్యాయుల ఇబ్బందులను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామని మంత్రి సంధ్యారాణి వారికి హామీ ఇచ్చారు.
రోజు మా ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గారి మేడం గారు ఈ స్కూల్ ఇక్కడున్న స్టూడెంట్స్ని స్కూల్ని విజిట్ చేయటం జరిగింది. అయితే ఇంకా మేడం గారు వచ్చారు కాబట్టి మా ప్రాబ్లం కూడా మేము చెప్పాము. టీచర్స్గా మేము అవుట్సోర్సింగ్గా వర్క్ చేస్తున్నాం ఇక్కడ గత 8 సంవత్సరాల నుంచి, ఇంకా కొంతమంది 10 ఇయర్స్ నుంచి కూడా వర్క్ చేస్తున్నారు. అయితే అప్పటి నుంచి కూడా మా శాలరీ ఎన్హాన్స్మెంట్ అనేది లేదు, సిఆర్టీ లేదు. అయితే మేడం గారికి మా సమస్యను విన్నవించుకోగా మేడం గారు స్పందించి త్వరలో మీకు ఏదో ఒక న్యాయం చేస్తామని మాకు హామీ ఇచ్చారు sir. Thank you sir, thank you madam.